హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మీరు తమ్నైల్ చూసారు కదా, నా వెయిట్ లాస్ ఈ వన్ మంత్లో నా వెయిట్ లాస్ జర్నీ అన్నది ఇప్పుడు నేను ఎట్లా వెయిట్ రెడ్యూస్ అయ్యాను అన్నది నేను ఇప్పుడు మీకు చెప్తానండి. నేను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి అన్నది నేను ఇప్పుడైతే మీకు చెప్తాను. నేనైతే నేను మీకు ఫోటో వేస్తాను ఇక్కడ. నేనైతే నైంటీ ఎయిట్ పాయింట్ థర్టీ ఉన్నట్టున్నాను, ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది కేజీలున్నర ఉన్నాను. ఇప్పుడు మీకు వెయిట్ అనేది నేను చూపిస్తాను ఎంత ఉన్నానో ఒకసారి వచ్చేయండి. నైంటీ టూ పాయింట్ ఎయిటీ అంటే నేను ఆరు కేజీల వెయిట్ అనేది నేను ఈ డైట్లో తగ్గానండి. అయితే నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నా, నేను డే వన్ నుంచి నేను వెయిట్ అదే డైట్ స్టార్ట్ చేసిన రోజు నుంచి కూడా నేను మీకు చెప్తున్నా. నేను గనక నిజంగా వెయిట్ తగ్గితే గనక నేను మీకు వన్ మంత్ తర్వాత నా రిజల్ట్ అనేది మీకు చెప్తానండి. నేను ఎట్లా తగ్గాను, ఎవరి దగ్గర తగ్గాను, నేను అసలు ఎలా డైట్ తీసుకుంటున్నాను, ఇవన్నీ మీకు చెప్తాను అన్నాను. ఇప్పుడు మీరైతే చూసారు కదా, నేను వన్ మంత్ అంటే ట్వంటీ అంటే ట్వంటీ నైన్ డేస్ అయింది వాళ్ళకి. ట్వంటీ నైన్ డేస్కి నేనైతే ఆరు కేజీలు వెయిట్ అనేది నేను తగ్గాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అయితే నేను ఎవరి దగ్గర తీసుకుంటున్నాను అనేది ఇప్పుడు నేను ఆవిడ పేరు చెప్తాను. ఆవిడ పేరు స్వాతి అనిరుద్ గారండి, హైదరాబాదే. నేను ఒకరోజు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నప్పుడు నాకు ఒక రీల్ కనిపించింది. ఇన్స్టాగ్రామ్ రీల్లో నేను చూసాను అనమాట తనది. చూసి నేనైతే అప్రోచ్ అయ్యాను. అప్పుడు నాకైతే అంతకుముందు నేను చాలా మందిని అడిగాను. అంటే ఎందుకు అడిగానంటే నా ఇంట్రెస్ట్తో కూడా అడగలేదు. ఇప్పుడు నా వీడియోస్ చూసి చాలా మంది నన్ను అడుగుతున్నారండి, సంజు గారు మీరు మీ age just thirty three years, చిన్న ఏజ్, మీరు ఎందుకు వెయిట్ అంత వెయిట్ గెయిన్ అవుతున్నారు, మీకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి ఫ్యూచర్లో. ఇప్పుడు బాగానే ఉన్నా కానీ ఇంకా టూ త్రీ ఇయర్స్ అయ్యేటప్పటికి మీకు అన్ని ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ వచ్చేస్తాయండి. వెయిట్ వెయిట్ వల్ల హార్ట్ ప్రాబ్లమ్ వస్తుంది, అలాగే మీకు ఇంకా మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తాయని చెప్పి చాలామంది చెప్పేవాళ్ళు, కామెంట్స్ చేసేవాళ్ళు, నాకు మెసేజ్ చేసేవాళ్ళు. అయినా కానీ నేను అనుకునేదాన్ని, అమ్మో ఇప్పుడు వెయిట్ లాస్ అంటే ఇప్పుడు మనంతటి మనమైతే అయ్యే పని కాదు. ఎందుకంటే మీకు మా వర్క్ టెన్షన్ తెలుసు, ఇప్పుడు మేము ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాము, దాన్ని బట్టి ఇంకా మేమైతే అంత కేర్ తీసుకోలేము. నేను ఇప్పుడు వెయిట్ తగ్గాలన్నా కూడా నేనైతే తగ్గలేను, అందుకని చెప్పి నేనైతే ఇంకా అట్లా పక్కన పెట్టేసేదాన్ని. నేను ఒక రోజైతే అంటే వాళ్ళు చెప్పాక కూడా నేను కొంతమందిని అప్రోచ్ అయ్యానండి. నేను ఇలాగ కాల్స్ చేసి అడిగితే నాకు కొంచెం హయ్యర్ కాస్ట్ అనిపించింది ఫస్ట్. అంటే మా విషయానికి వస్తే మేము కట్టలేము అంత కట్టి అన్ని నెలలు చేసి, అంటే ఒక నెలని కాదు, మనం పూర్తిగా మనం అనుకున్న వెయిట్కి వచ్చే వరకు చేయాలి అంటే కనుక అంత అమౌంట్ అయితే నేనైతే కట్టలేనని చెప్పి నేను ఇంక వదిలేసానండి. ఆ విషయాన్ని పక్కన పెట్టేసా. సరే ఏదైతే అదే జరిగిద్ది, సరేలే ఇంకా మనదేముంది, మనకి ఎలా రాసి ఉంటే అట్లా జరిగిద్ది అని వదిలేసా. తర్వాత ఇంకా స్వాతి గారిది ఒక రీల్ చూసాను నేను. అందరినీ అడిగినట్టుగానే ఒక రాయేద్దాం ఏమైంది చూద్దాం అని చెప్పేసి నేను ఫోన్ చేస్తే నేను చెప్పానండి నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇట్లా అండి అంటే, తను నాతో చాలా బాగా మాట్లాడారు. అయితే మీరు బయట ఎంతైతే చార్జ్ చేస్తున్నారు మీరు అనుకుంటున్నారో అందులో నాకు సగం అమౌంట్ ఇస్తే సరిపోతుందండి. మీరు చాలా హెల్దీ వేలో. ఇప్పుడు నేను బయట వాళ్ళతో పోలిస్తే నేను స్వాతి గారిది నాకు చాలా రీజనబుల్ అనిపించిందండి. నాకు అన్ని కంపేర్ చేసుకుంటే బెటర్ అనిపించింది. ఇంకా సరేనని నేను ఇది తీసుకుందాము, అయినా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ చూద్దాము, అందరు కూడా నా మంచి కోసమేగా చెప్తున్నారు అని చెప్పినప్పుడు ఇంకా నాకు స్వాతి గారు చెప్పారండి, సరే చూద్దాం, మీకు ఇలాగ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుందండి ఫస్ట్, ఇట్లా మా వాళ్ళు వస్తారు అని చెప్పి చెప్పినప్పుడు నాకు ఇలా వచ్చారండి. వచ్చి నాకు బ్లడ్ టెస్ట్ తీసుకున్నారు, ఎనిమిది రకాల టెస్టులు అనేది చేశారు. ఇంకా చేసిన తర్వాత రిపోర్ట్స్ అవి వచ్చారు వచ్చినాయండి. ఆ రిపోర్ట్స్ని బట్టి అయితే నాతో ఆవిడ మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడారు. సంజు గారు మీకు కొలెస్ట్రాల్ ఇదంతా కానీ హెవీగా ఉన్నాయండి, మీరు అర్జెంట్గా డైట్ స్టార్ట్ చేయండి, మీకు మంచి లైఫ్ ఉండిద్ది, మీరు హెల్తీగా వెయిట్ తగ్గుతారు, నా మాట నమ్మండి, మీరు హెల్తీగా అయ్యే వరకు కూడా నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నేను మీకు మంచి హెల్దీ వేలోనే మిమ్మల్ని వెయిట్ తగ్గిస్తాను అని చెప్పేసి నాతో చాలా బాగా మాట్లాడారండి. నేను నాకు ఎట్లా అనిపించిందంటే స్వాతి గారితో బాండింగ్, తనతో మాట్లాడితే నేను అప్పుడే సగం వెయిట్ తగ్గిపోయానన్న ఫీలింగ్, అంటే నా బరువంతా దించేసుకున్నా. అంటే అంత బాగా మాట్లాడతారండి, అంత చక్కగా మాట్లాడతారు. అంటే మనకి ఇంకా నేనైతే నా మీద పూర్తిగా కోల్పోయాను, నాకు అస్సలు హోప్స్ కూడా లేవు. మళ్ళా నా మీద నాకు చిన్న ఆశ కలిగేలాగా అనిపించిందండి. మాట్లాడాను, ఖచ్చితంగా తగ్గుతావమ్మా నువ్వు, ఖచ్చితంగా తగ్గుతావు అని చెప్పి మాట్లాడేవాళ్ళండి. అయితే నాకు షుగర్ లెవెల్స్ కూడా ఉన్నాయి, షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా నాకు ఈ హెవీ బాడీ మీద గొరక వస్తుందండి. అలాగే గ్యాస్ ప్రాబ్లం చాలా హెవీ, నేను డైలీ టాబ్లెట్ వేసుకోవాల్సిందే గ్యాస్కి అయితే. అంత అలా అలా అయిపోయింది ఇంకా నా బాడీ. మొన్నటి వరకు బిజినెస్ స్టార్ట్ చేయకముందు వరకు కొంచెం పర్లేదు, ఒక టెన్ కేజెస్ తక్కువే ఉన్నా. బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఈ టెన్షన్ వల్ల ఇంకా నాకు అన్నీ వచ్చేసినాయండి. అసలు బాగా ఇప్పుడు షుగర్ కూడా నేను దగ్గర అయిపోతున్నా, అలాగే తలనొప్పి అన్ని రకాలు ఏవైతే రావాలో అన్నీ వచ్చేసినాయి అనమాట. నేను చెప్పినప్పుడు మీకు అదేమీ ఉండదండి, మీరు డైట్ స్టార్ట్ చేయండి, వన్ మంత్లో మీరు తగ్గుతారు, మీకు చాలా బాగుండిద్ది అని చెప్పి చెప్పారు. నేను అయినా డౌట్గానే చేశాను, కానీ నాకు అస్సలు నేను నా కళ్ళని నమ్మలేనట్టుగా నేను ఆరు కేజీలు వెయిట్ అయితే తగ్గాను. చాలా మంది నేను రెండు మూడు షార్ట్ వీడియోస్లో నేను పెడితే ఏం తగ్గావమ్మా ఏం తగ్గావమ్మా అని చెప్పేసి అని అన్నారు. అలా ఇలా చూస్తే తెలియదండి నా వెయిట్, అందుకే మీకు ప్రూఫ్ చూపించాను కదా. నా వెయిట్ నేను ఆరు కేజీలు నైంటీ ఎయిట్ కాడి నుంచి నైంటీ టూకి వచ్చానంటే ఆరు కేజీలు వెయిట్ తగ్గాను నేను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే చాలా చాలా thanks అండి స్వాతి గారు. నేను మీకు ఏమి ఇచ్చినా కానీ నేను అది మీరు చేసిన హెల్ప్ నేను అసలు తీర్చుకోలేను అసలు. అంత బాగా నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే నేను ఎంత చెప్తున్నా నేను ఇంకా నమ్మలేదు, ఎందుకంటే నేను పెరగడమే కానీ తగ్గడం ఉంటుందని నేనైతే అనుకోవాలా. చాలా బాగా నన్ను ఆమె ట్రైన్ చేశారనమాట. ఎటువంటి మనం వర్కౌట్స్ చేయవసరం లేదు, ఎటువంటి వాకింగ్ చేయవసరం లేదు. నేను ఇంట్లోనే ఉండేదాన్ని, మీకు తెలుసు కదా, నేను వీడియోస్ చేస్తా, బిజినెస్ చేస్తా, ఇవన్నీ మీకు తెలుసు కదా. అసలు నాకు చాలా బాగా అనిపించింది. స్వాతి ఇప్పుడు నేను ఎవరి దగ్గర తీసుకున్నాను అన్నది స్వాతి అనిరుద్ అండి, ఫంక్షనల్ న్యూట్రిషనిస్ట్ అనమాట. స్వాతి అనిరుద్. నేను ఇక్కడ ఆ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, అలాగే నేను పైన కూడా తన ఫోన్ నెంబరు ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఇంట్రెస్ట్ కాదండి, చాలా నేనే ఎగ్జాంపుల్ మీకు. వన్ మంత్ రిజల్టే కదా మీరు చూస్తున్నారు. ఇంకా నేను ఇంకా డైట్ నేను తీసుకుంటాను, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అలా చేస్తాను. నా వెయిట్ చూసాక మిమ్మల్ని మీరు కూడా నమ్మలేరు. ఇప్పుడు నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. చాలా హెల్దీ వేలో వెయిట్ తగ్గొచ్చండి. అంటే ఎటువంటి టాబ్లెట్స్ కానీ ఏమీ ఉండదండి, ఎటువంటి ట్రీట్మెంట్ కానీ ఏమీ ఉండదు. చాలా హెల్దీ వేలో మనం చక్కగా వెయిట్ లాస్ అవుతాము. ఫుడ్ కూడా మనకు నచ్చిన ఫుడ్ తినొచ్చు. చెప్తారు స్వాతి గారు, మీరు అప్రోచ్ అయితే కనుక ఎట్లా ఉండాలి ఏంటి అన్నది. అంటే అందరికీ ఒకటే డైట్ ఉండదు, ఆ వాళ్ళ బాడీని బట్టి ఉంటదన్నమాట. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే, చాలా మంది నాకు ఫోన్ చేసేవాళ్ళు, నేను కూడా మీలాగే ఉంటానండి, ఇంకా మీకన్నా హెవీగానే ఉంటానని చాలా మంది, మీకు గుర్తుందా ఫ్రెండ్స్, నాకు చాలా మంది చేశారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా నాలాగే మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యేదంటే ఏం లేదు, మీ ఇంట్లో మీరుండి డైట్ చేసేదే, మనం ఎక్కడికి వెళ్ళవసరంలా. బ్లడ్ టెస్ట్ కూడా వాళ్ళు ఇంటికే వస్తారండి. చాలా హెల్దీగా మీరైతే వెయిట్ తగ్గొచ్చు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను మీకు నా వెయిట్ అనేది నేను ఇంకా నేను నా వీడియోస్లో పంచుకుంటూనే ఉంటాను. మళ్ళీ వన్ మంత్కి మెయిన్ నేను ఇంకా ఎంత తగ్గాను అన్నది మీకైతే చూపిస్తాను. మీరైతే ఎవరైతే ఇంకా మనం వెయిట్ తగ్గము ఇలా అను అనుకునే వాళ్ళు ఇంకా అవన్నీ పక్కన పెట్టేసేయండి. మీరు చక్కగా నా మాట నమ్మండి. ఇది ప్రమోషన్ కాదు, ఏమీ కాదు. నే నా అంతటి నేను వాళ్ళని అప్రోచ్ అయ్యి నాకు నచ్చి ఈ డైట్ నాకు నచ్చి నేను తగ్గిన వెయిట్ చూసారు కదా. నేను మామూలుగా అసలు డ్రెస్సులు వేసుకోను, ఇప్పుడు నేను డ్రెస్సులు కూడా వేసుకున్నా, చక్కగా వెయిట్ తగ్గాను, హెల్దీగా ఉన్నా. ఫస్ట్ హెల్దీగా ఉన్నా, నాకున్న ఆ గురక అనేది పోయిందండి. గురక అనేది అసలు ఎక్కువ రావట్లేదు, జస్ట్ ఎప్పుడో లైట్గా, అంటే ఇంకా తగ్గాలి కదా నేను, వస్తుంది. గ్యాస్ ప్రాబ్లం అయితే అసలు పోయింది. నేను అసలు ట్యాబ్లెట్సే వాడట్లా గ్యాస్ గురించి అయితే. ఇంకా నాకు ఇంకా షుగర్ అంటారా, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను డైట్లో ఉన్నానంటే అలాంటి ఇక నా దరిదాపులు కూడా చేరదు. మీకు ఏమున్నా సరే, థైరాయిడ్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, ఇంకా ఏ ప్రాబ్లమ్స్ మీకున్నా, మోకాలు నొప్పులు ఉన్నా, ఏదున్నా కానీ మనం మొత్తం టోటల్ రివర్స్ చేసేసుకోవచ్చు అండి. షుగర్ ఉన్నా సరే రివర్స్ చేసేసుకోవచ్చు. ఇంకా లైఫ్లో మళ్ళీ మనకు రాదనమాట. ఎందుకంటే నేను వేరే క్లయింట్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళందరినీ చూస్తున్నా నేను. చాలా మంది పీసీఓడి ప్రాబ్లం ఉండి ఇట్లాగా పిల్లలు లేరు అనేవాళ్ళు కూడా, నేను ఇప్పుడు నాకు గ్రూప్ ఉంటుందిగా, అందులో కూడా చాలా మంది షేర్ చేసుకున్నారు. స్వాతి గారు మీ డైట్ ఇట్లా చేయడం అండి, నాకు ఇన్ని రోజులు పిల్లలు లేరు, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని చెప్పి అన్నప్పుడు అసలు నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయండి. అంటే ఆవిడ అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రెగ్నెంట్ అంటే అంతే కదండి, ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు లేరంట. ఈ డైట్ వల్ల తను ప్రెగ్నెంట్ అయ్యారంట. అదొకటే కాదు, చాలా ఉన్నాయి. ఇంకా మీరు ఎవరైనా జాయిన్ అయితే కనుక మీరు కూడా మీ కళను మీరు కూడా నమ్మలేరు, అంత బాగా ట్రైన్ చేస్తున్నారు స్వాతి గారు. స్వాతి గారు మీకు మరీ మరీ చాలా చాలా thanks అండి. ఏమి ఇచ్చినా కూడా మీ రుణం తీర్చుకోలేను నేను. నన్ను నేను చూసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా వాళ్ళందరూ కూడా నన్ను చాలా బాగా తగ్గావు, వన్ మంత్లో ఎంత వెయిట్ తగ్గావు, వన్ మంత్లో ఎంత తగ్గావు అని చెప్పి నన్ను చూసిన వాళ్ళందరూ కూడా మా వాళ్ళు కూడా చాలా మంది అంటున్నారండి. చాలా మంది కూడా ఇంప్రెస్ అయ్యారు. ఆ వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఎలా నమ్మలేదు, వాళ్ళు కూడా నమ్మలేదు ఇదంతా జరిగే పనేనా అనేసి. ఇప్పుడు నేను చాలా హెల్దీగా ఉన్నా చెప్పాలంటే. ఇంకా నాకు నా లైఫ్ మీద ఇంకా రెట్టింపు హోప్స్ ఉన్నాయండి ఇప్పుడు. అప్పుడు నేను అన్నీ వదిలేసా, ఉన్నన్నాళ్ళు ఉంటాంలే అనేసి. కానీ ఇప్పుడు అట్లా కాదు, నాకు ఇంకా అది చేయాలి ఇది చేయాలి, ఇంకా నాకు రెట్టింపు అయిపోయింది. ఇంకా నేను వెయిట్ తగ్గుతున్నాను అనేటప్పటికి. దయచేసి మీరు కూడా ఎవరైనా హెవీ వెయిట్తో బాధపడితే కనుక చక్కగా ఇప్పుడు నేనంత హెల్దీగా ఉన్నానో మీరు కూడా అంతే హెల్దీగా అవుతారు. ప్రతిరోజు ఏదో ప్రాబ్లం ఉంటుందండి. నేను కూర్చుంటే లేవలేను, కూర్చుంటే కాళ్ళు పట్టేసేవి, ఈ మెడ చేతులు అవి పట్టేసేవి, పడుకుంటే పొద్దున్నే లెగాలంటే ఒక గండంలా ఉండేది. ఇప్పుడు చాలా హెల్దీగా లేసిపోతున్నా, కింద కూర్చుంటున్నా. చర్చిలో కూడా చర్చిలో కూడా నేను కింద కూర్చోలేకపోయానండి. ఇప్పుడు త్రీ అవర్స్ అలా ప్రేయర్ జరుగుతున్నా కూడా నేను కిందే కూర్చుంటున్నా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు నా మా నా సంతోషం మాటల్లో చెప్పలేంది, అంత బాగుంది. నేను ఇప్పుడు ఫ్రీగా ఉంది నా బాడీ, ఒక మామూలుగా ఒక బెలూన్ లాగా, ఒక చాలా వెయిట్ లాస్, అదే చాలా వెయిట్ లెస్గా అనిపించేస్తుంది. నా పని నేను ఇంకా రెట్టింపు, మామూలుగానే నాకు పని ఎక్కువ ఉంటుందండి, ఇప్పుడు ఇంకా రెట్టింపు చేసుకోగలుగుతున్నా. అందుకని మీరు కూడా నాలాగే హెల్దీగా వెయిట్ తగ్గాలి అంటే కనుక నేను స్వాతి గారి నెంబర్ ఇచ్చేస్తున్నా. చక్కగా అప్రోచ్ అవ్వండి, హెల్దీగా వెయిట్ తగ్గండి. చక్కగా మీరు ఇంతకు ముందు ఎట్లా ఉండాలి అని ప్రతి వాళ్ళకి ఆశ ఉంటుందండి. నేను మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలి, నేను మంచిగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ జరుగుతాయి, ఇప్పుడు మనం ఇలా హెవీగా ఉన్నా కొంతమంది అయితే అందంగా రెడీ అవుతారు, మనం అలా రెడీ అవ్వలేము. మెయిన్గా లేడీస్కి ఇదే ప్రాబ్లం ఉంటుందండి. నాకు కూడా అదే అనిపించేది, నేను కూడా సన్నగా ఉంటే బాగుండు కదా, కొంచెం వెయిట్ తక్కువ ఉంటే బాగుండు కదా, మంచిగా రెడీ అవ్వచ్చు అనిపించేది. అలాగే ఎలాంటి ఆ లేడీస్కి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మన స్వాతి గారి డైట్లో ఇవన్నీ అయితే పక్కకు అట్లా తోసేయచ్చు. అంత మంచిగా అంత హెల్దీగా ట్రైన్ చేస్తున్నారు. మరి మీరు నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, చక్కగా అప్రోచ్ అయిపోండి, చాలా హెల్దీ వేలో వెయిట్ తగ్గండి. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో. నేను మళ్ళీ నా వెయిట్ షేర్ చేసుకుంటా. ప్రతి నెల మీకు నా వెయిట్ అనేది మీకు నేను చూపిస్తూనే ఉంటాను. నేను నాలో ఇంకా పట్టుదల ఇంకా పెరిగింది, ఇంకా ఫాస్ట్గా తగ్గాలి, ఇంకా ఏమన్నా ఇంకా చేయగలిగితే నేను చెయ్యాలి అనేసి. మీరు చూస్తున్నారు కదా, నాకు ఏమాత్రం నీరసం రాలా. నేను ఈ డైట్ స్టార్ట్ చేశాక చాలా మంది నాకు చెప్పారు, మీరు ఇలా అయితే వారం రోజులకే హాస్పిటల్కి వెళ్ళిపోవాలని చెప్పేసి. కనీసం ఇప్పుడు నేను వాడే టాబ్లెట్లు కూడా తీసి అవతల పారేసానండి. గ్యాస్ టాబ్లెట్లు కానీ ఈ ఒళ్ళు నొప్పుల టాబ్లెట్లు కానీ అవతల ఇసిరేసాను. అంత హెల్తీగా ఉన్నా ఇప్పుడు నేను. మరి మీరు కూడా హెల్తీగా అయిపోండి. ఎవరైనా మంచి హెల్దీ వేలో వెయిట్ తగ్గండి. ఎవరన్నా కొంచెం ఇట్లా వెయిట్ వెయిట్ ఎక్కువగా అయితే నేను స్వాతి గారి నెంబర్ ఇచ్చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మరి.
మీరు ఎవరైనా కనుక స్వాతి గారిని అప్రోచ్ అవ్వాలంటే కనుక మీరు కాల్ చేసి చక్కగా హె మంచి హెల్దీ వేలో వెయిట్ తగ్గండి. నేను కూడా మీరు కూడా నాలాగే వెయిట్ తగ్గాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.